Sunkireddy Jagadeeshwar Reddy ఈ పేరు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సుపరిచితం. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ నేత సుంకిరెడ్డి జగదీశ్వర్ రెడ్డిపై GS MEDIA అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఆయన విద్యార్థి దశ నుండి నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకున్నారు. 1965లోని తాను చదువుతున్న ప్రభుత్వం మల్టీపర్పస్ హైస్కూల్ విద్యార్థి సంఘం ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. 1966లో మహబూబ్ నగర్లోని ఎంఎస్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల విద్యార్థి సంఘానికి ఉపాధ్యక్షులుగా ఎన్నికై సమస్యల కోసం పోరాడారు. విద్యార్థి దశ నుండి అంచెలంచెలుగా తన రాజకీయ ప్రస్థానం కొనసాగింది. రెండు పర్యాయాలు ఎమ్మెల్సీగా ఎన్నికై ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ జనహృదయ నేతగా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. వివాదరహితుడిగా, సామాన్యుడిగా, అందర్నీ కలుపుకొని పోయే నేతగా గుర్తింపు పొందారు. కొందరు పదవులతో గుర్తింపు పొందితే జగదీశ్వర్ రెడ్డి మాత్రం తన అరుదైన వ్యక్తిత్వంతో చేపట్టిన పదవులకే వన్నె తెచ్చారు. తొలి దశ తెలంగాణ ఉద్యమంలోనూ చురుకైన పాత్ర పోషించారు. మాజీ ఎంపీ, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మల్లికార్జున్ వెంట పోరాటాలలో పాల్గొని జైలుకు కూడా వెళ్లారు. ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పార్టీ బలోపేతానికి విశేషంగా కృషి చేశారు.
మహానుభావుడు, అజాతశత్రు మిత్రుడు జగదీశ్వర్ రెడ్డి గారి ఇవాళ మనం స్టాచ్యూని మహబూబ్ నగర్ పట్టణంలో నడిబొడ్డులో పెట్టుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వారు అందరికీ అంటే నాకు తెలిసినప్పటి నుంచి కూడా ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేసే మనిషి, ప్రజలతోటి ఉన్న మనిషి, ఆ ప్రజలకే కాకుండా అందరితోటి మిత్రత్వం ఉన్న మనిషి. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఆయన దగ్గరికి పోయినా కానీ ఎప్పుడు నో అనకుండా పనులు చేస్తున్న పెద్ద మనిషి ఆయన. 1981లో ఒకసారి ఎమ్మెల్సీ అయిండు, 2004లో ఒకసారి మళ్ళా ఎమ్మెల్సీ కావడం, ఫిషరీస్ చైర్మన్ కావడం, ఎన్నో మంచి పదవులన్నింటిని కూడా అనుభవించి మహబూబ్ నగర్ జిల్లాలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఉన్నప్పుడు వారు పిసిసి అధ్యక్షుడిగా కూడా ఏదైతుందో మహబూబ్ నగర్ చేసి ఎన్నో సేవలు, అంటే మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిన మనిషి ఆయన. కాబట్టి అతని విగ్రహాన్ని ఎల్లప్పుడూ మేమందరం కూడా మర్చిపోకుండా ఆయన మా నుంచి ఎప్పుడు కూడా మా నుంచి దూరం కాకుండా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న వారి బిడ్డలు కానీ, అల్లుడు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వాళ్ళకందరూ అభినందనలు తెలియజేస్తున్నా. జగదీశ్వర్ రెడ్డి ఆత్మకు ఎల్లప్పుడూ శాంతి కలగాలి, వారు ఎల్లప్పుడూ ప్రజలలో జీవించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మహబూబ్నగర్ జిల్లా రాజకీయాల్లో అలాగే రాష్ట్ర రాజకీయాల్లో విద్యార్థి నాయకునిగా తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఉద్యమాలను చురుగ్గా పాల్గొని కాంగ్రెస్ పార్టీ భావజాలంతో విద్యార్థి దశ నుంచే నాయకత్వం వహిస్తూ ప్రధానంగా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ భావజాలము, కాంగ్రెస్ పార్టీ నిర్మాణము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్ళి మా అందరికీ నాయకుడైన స్వర్గీయ జగదీశ్వర్ రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ రేపు 4 తారీఖు పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్లో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఆయన ఎమ్మెల్సీగా, ప్రజాప్రతినిధిగా ఉమ్మడి జిల్లాకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసినారు. దాంతోపాటు టీడీపీ హయాంలో ఈ జిల్లాలో సాగు తాగునీరుకు సంబంధించి ఉద్యమాల్లో ఉద్యమం రచించి కొల్లాపూర్ నుంచి నారాయణపేట వరకు అతను, డాక్టర్ మల్లు రవి, చాలామంది నాయకులు కలిసి పాదయాత్ర చేసి, దాని తర్వాత అలంపూర్ నుంచి హైదరాబాద్ వరకు కాలినడకన పాదయాత్ర చేసి కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ మోడరేషను ప్రాజెక్టుకు సంబంధించి ఆ రోజు ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని కనువిప్పు చేసిన నాయకుడిగా ఈరోజు జిల్లాలో పేరుంది.
2020 సెప్టెంబర్ 4న మరణించిన సుంకిరెడ్డి చేసిన సేవలను గుర్తించిన ఆయన అభిమానులు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీల గ్రీన్ బెల్ట్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. జగదీశ్వర్ రెడ్డి నిస్వార్థంగా చేసిన సేవలకు నిజమైన గుర్తింపు లభించిందని ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జగదీశ్వర్ రెడ్డి కూతురు బెక్కరి అనిత ప్రస్తుతం మార్కెట్ కమిటీ చైర్మన్ గా కొనసాగుతూ తండ్రి ఆశయాలను నెరవేరుస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను Bekkari Anitha, market committee chairman. మా నాన్నగారైన సుంకిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి గారు తొలి దశ ఉద్యమంలో మల్లికార్జున్ గారితో పాటు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆయనతో పాటు జైలుకి వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన నిరంతరం ప్రజల కోసము, ప్రజల సంక్షేమం కోసమే పోరాడుతూ ప్రజల కోసమే ఆయన జీవితం అంతా గడిపిండు. అదేవిధంగా 2 పర్యాయాలు ఎమ్మెల్సీగా, 2 పర్యాయాలు డిసిసి అధ్యక్షునిగా పార్టీని అధికారంలోకి 2004లో తేవడంలో ఆయన కృషి ఎంతో ఉంది. అట్లాంటి నాయకుని కడుపులో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నా. మా నాన్నగారు ఇక్కడ లేకపోయినా ఆయన అందరి మధ్యలో ఉన్నారు. ఈరోజు ఆయన విగ్రహ ఆవిష్కరణ అని ప్రతి ఒక్కరి దగ్గరికి, ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా అరే అంత పెద్ద నాయకుని విగ్రహం పెడుతున్నావు అమ్మ, చాలా మంచి పని చేస్తున్నావు అని అందరూ ఆయన గురించి గొప్పగా చెప్పిన వాళ్ళే ఉన్నారు, కానీ అంత గొప్ప వ్యక్తి విగ్రహ ఆవిష్కరణ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఆయన అభిమానులందరూ తప్పకుండా హాజరు కాగలరని ఇది మా ప్రత్యేక ఆహ్వానం అనుకొని అందరూ తప్పకుండా రాగలరు.